హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడూ కోరుకుంటానండి. నేను యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఏదో డబ్బుల కోసమో దేనికోసమో అయితే కాదండి, నాకు మనసు ప్రశాంతంగా యూట్యూబ్లో సంవత్సరం నుంచి వచ్చిన తర్వాత కొద్ది ప్రశాంతంగా ఉంది. ఆ రోజు ఆదివారం రోజున తీసిన వీడియో అండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. పొద్దున్నే 4:30కు లేసాను. 4:30కు లేచిన తర్వాత వీధిలోకి వెళ్ళి కళ్ళాపేసుకుని ముగ్గు పెట్టుకునండి, ఇల్లు గుమ్మాలు తుడుచుకుని, అలాగే నేను రామదేవుని పూజ చేసుకుంటానని అన్నాను కదండి. మా అమ్మగారి ఇంటికి వెళ్ళిన తర్వాత మా మరదలు పూజ చూసిన తర్వాత నాకు పూజ చేయాలనిపించిందండి. ఎందుకు అనిపించిందంటే, నేను 20 సంవత్సరాల క్రితం రామదేవుని పుస్తకం కొనుక్కున్నానండి చేద్దామని. అప్పుడు చిన్నపిల్లలు ఖాళీ లేక, ఇంట్లో హోటలు ఖాళీ లేక నేను చేయలేకపోయాను. అలాగే తమలపాకులు, పారిజాత పుష్పాలు అన్నీ నా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకుందామని నేను చూస్తానండి. ఎక్కువ ఖర్చు పెట్టుకోనకు కూడా నా దగ్గర నాకు ఉన్న దాంట్లోనే నేను చేసుకుంటాను. అలాగే ఇంట్లో ఆవు పాలండి, నేను అక్కడికి వెళ్ళినప్పుడు మీకు చూపిందాం అనుకున్నాను. అక్కడ లొకేషన్ అది చాలా బాగుంది. ముందుగా మనకి రామదేవుని పూజకండి ఆవు పాలు ఉండాలి. ముఖ్యంగా ఆవు పాలు ఉండాలండి. పెద్ద ఆడంబరంగా చేయక్కర్లేదు, నేను చూపించినట్టుగా మీరు చేసుకోండి. కాకపోతే నేను 20 సంవత్సరాలు అనుకున్నది మా మరదలు పూజ చూసిన తర్వాత నాకు చేయాలనిపించింది. అలాగే గోధుమ రవ్వ అండి, అది మనం ఉప్మా చేసుకుంటాం కదా, అది గోధుమ రవ్వ. ఉప్మా నూక, సుజీ నూక అని కూడా అంటారు. అలాగే నేను ఏంటంటే 2 గుంటగట్లు నూకేసానండి ప్రసాదం కోసం. ఎందుకంటే రామదేవుని ప్రసాదం అండి, ఇలా పచ్చిగానే చేయాలి. ఆవు పాలు అయితే ఆవు దగ్గరికి వెళ్ళి నేను తెచ్చుకున్నానండి ఆవు పాలు. రామదేవుని ఫోటో ఉంటే అండి, రామదేవ్ ఫోటో పెట్టుకుని మనం నూకండి, ఏం పెద్ద ఖర్చు ఉండదండి. ఆవు పాలు తెచ్చుకోవడం ఒక అర లీటర్ అయితే 20 రూపాయలు పెడితే అర లీటర్ వస్తుంది. మా మరదలు ఏం చెప్పిందంటే, మీకు దూరం అయితేనండి అర లీటర్ పాలు పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పచ్చి పాలు కాసుకోకండి, ఆదివారం లక్షవారం కూడా సరిపోతాయి అనేసి అంది. 5 ఆదివారాలు 5 లక్షవారాలు చేయాలండి. మాఘమాసంలో మొదలు పెట్టుకుంటే మనం ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు. అలాగే ఆవు పాలు 2 గరిటెలు గుంటగట్టెలు నూకేసాను కదండి, ప్రసాదానికి 5 ఉండలకి సరిపోద్ది. అలాగే ఒక గుంట గట్టి పంచదార వేసాను. ఆవు పాలు సరిపడా కలుపుకుని మనం ఇలా ఉండల మాదిరిగా మనం చేసుకోవాలండి. 7 ఉండలు వచ్చినాయండి, కానీ 5 ఉండలు మనకి రామదేవునికి కావాలి.
ఆవు పాలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గడ్డ కట్టేసినాయి. పాలు ఉన్నాయి కదా, క్షీరాన్ని వండుదాము అని అనుకున్నానండి. వండకపోయినా పర్వాలేదండి, దేవుడికి ముఖ్యంగా మనకి ప్రసాదం ఆ రవ్వ ఉండలేనండి, గోధుమ రవ్వ ఉండలే ప్రసాదం అండి రామదేవునికి. ఆవు పాలతో క్షీరాన్నం కూడా నేను వండుకుంటున్నానండి. కొద్దిగా బియ్యం వేసుకునండి, కొత్తది కదండి, దేవుడి దగ్గర నాకు కొత్తది పెడితే బాగుంటుంది అనేసి మా అబ్బాయి తెచ్చాడండి. ఆ గిన్నెలో మనం 2 గుప్పిట్లు బియ్యం వేసుకున్నానండి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి పచ్చి పాలతోనే ఆవు పాలతోనే ఉడకనిస్తున్నానండి నేను. మీరైతే క్షీరాన్నం ఎలా చేసుకున్నా పర్లేదండి, ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు దేవుడి దగ్గర. కాకపోతే రామదేవుని పూజ అండి, కొన్ని సమస్యలు తీరుతాయని నేను మొదలు పెట్టుకున్నానండి. అలాగే ఇంట్లో ఏ ఉన్నాయండి డ్రై ఫ్రూట్స్, అవి ఉంటే శుభ్రంగా బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు శుభ్రంగా వేపుకునండి. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది. బెల్లం అయితే 2 గుప్పిట్లు వేసానండి, చిన్న బెల్లం ముక్క వేసాను సరిపడది. అలాగే నేతిలో వేయించుకునండి ఆ డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసేసుకుందాము. రామదేవుని పూజ అంటే మీకు పూజా ఫలితం ఇది చెప్పాలి అంటే మనం చెప్పలేమండి. ఎందుకంటే రామదేవుని కథ అనేసండి ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం మనం చదువుకుంటేనండి మీరు పూజ చేసుకోకపోయినా పర్వాలేదండి. అలాగే సలివిడి, వడపప్పు, పానకం రామదేవునికి ఇష్టం కదండి. ఇదిగోండి నేను ఈ మాదిరిగా వినాయకుడికి ఏమో దీపం పెట్టి వినాయకుడికి అలాగే బెల్లం ముక్కెట్టి ముందుగా వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత మన రామదేవుని పుస్తకం ఉంటుంది కదండి, ఆ రామదేవుని పుస్తకం మంత్రాలు ఏంటండి, కథ ఏంటి, మనం అన్నీ దాంట్లో చూసే మనం చేసుకోవాలండి. ఒక పీటకి పసుపు రాసి బొట్టు పెట్టి దాని మీద కొత్త క్లాత్ వేసి అప్పుడు మనం ఆవు నెయ్యితో, ఆవు నెయ్యి లేకపోయినా పర్వాలేదండి, కొబ్బరి నూనెతో అయినా వెలిగించుకోవచ్చు. ఈ రకంగా పూజ చేసుకోండి. మనకి ఏమైనా సమస్యలు ఉన్నా ఏదైనా సరే మనసు ప్రశాంతంగా కావాలన్నా ఈ రామదేవుని పూజ చేసుకుంటే మంచిదండి. అలాగే సూర్య నమస్కారం కూడా.